హాయ్ ఫ్రెండ్స్, ఇది మా కర్రెగండు. ఇది మామూలుది కాదు, దీని పేరు బెన్నీ. బెన్నీ కూర్చో, సిట్ సిట్. దీనికి మస్తు భయం ఉంటుంది, కానీ దీని భయాన్ని అంత కడుపులో పెట్టుకొని ఈడంగోళ్ళని బండి మీద వచ్చిందనుకో బౌ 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 అని అరుస్తుంది. దీనికి ఉన్న భయం దీనికే ఉంటుంది. మళ్ళీ వాళ్ళ వెనక మళ్ళీ అనుకో ఇంట్లో ఆడదాకా ఉరుకుతుంది. కానీ బయటకు మాత్రం మస్తు బెదిరించినట్టుగా ఎంతో ధైర్యంగా ఫీలింగ్ ఇస్తుంది. కానీ అంత ధైర్యం ఏముండదు దీనికి, పెద్ద పిరికిదే. ఒర్రితే మాత్రం కాట్లో మొత్తం వినపడుతుంది. మామూలుది కాదు బెన్నీ, మంచి బెన్నీ. ఇంకో నిక్ నేమ్ కూడా ఉంది దీనికి, కర్రెగండు అంట. కర్రెగండు ఇది చింటోళ్ళ తమ్ముడు అంట. బెన్నీ బెన్నీ బాయ్. ఈ ఏరియా మొత్తం దీనిదేనంట. వేరే వేరే కుక్కలు వచ్చినాయి అనుకో, ఓ ఇక ఇది మొత్తం కొనేసుకున్నట్టుగానే వాటిని రానిదనమాట. గయ్య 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 అని పంచాయతీ చేస్తుంది. పంచాయతీ పెద్దోడు. రోజు ఎవరి సోపతి ఉంటుంది, చింటు సోపతి ఉంటుంది. ఆ మాత్రం పంచాయతీ చెయ్యదా, చేస్తుంది. బెన్నీ అప్ప తింటావా? తిని చేపిల్లలు తింటుంది మా బెన్నీ. కరకర కర తింటుంది. చూడు బెన్నీ, సెకండ్ బెన్నీ తినడంలో బిజీ ఉంది. సెకండ్ అంటే ఇస్తలేదు దొంగది. ఇది మామూలు బెన్నీ కాదు. వచ్చేటోళ్ళు అందరికి టాయిలెట్ పోపిస్తుంది. బాటుకుంటే వాళ్ళు వస్తే గవి గై అనే పడుతుంది. కర్కర్ బెన్నీ బాగున్నాయి అప్పలు. ఉప్పు కారం సరిపోయిందా? ఉప్పు కారం బాగానే ఉందంట, కానీ గీత తల ఉల్లిగడ్డ పడుతుందంట. దీని ఒక్కదాన్ని మాత్రం రానిస్తుంది, ఎందుకంటే ఇది దాని దోస్త్ అనమాట. అప్పుడప్పుడు ఆడుకుంటారు, అందుకని రానిస్తారు. పెళ్లి పందిరి అప్పుడు వేసిన పందిరి చల్లగా ఉందంటే మంచిగా వచ్చి మంచిగా వండుకుంది. స్లీపు ఏమంటారు, స్లీపు డ్రీమా, డీప్ స్లిప్ స్లీప్లో ఉంది అది. అయితే మా చింటు అంటుంది, ఇంకా దీని ఒక్కదాన్ని మాత్రం నానిస్తుంది, ఎందుకంటే అది దాని దోస్త్ అనమాట. అయితే ఇప్పుడు వచ్చి అంటుంది, ఏం పండుకున్నాడే ఆడుకుందా అని అంటుంది మా బెన్ని. ఇక ఈ వచ్చింది అంటుంది, ఏం ఆటనే అక్కడ చూడు ఎండెట్ట మెరిసి కొడుతుందో అంటుంది. ఏ గా ఎండకు భయపడతావా అని ఆడుకుందా అని మా బెన్ని అంటుంది. ఏ నేను రానబ్బా, పందిరి కింద చల్లగా ఉందని పండుకుంటానికే వచ్చినానేమో ఇది అంటుంది. ఇక మా బెన్ని అంటుంది, రాకుంటే రాకపో పండుకో నువ్వే, నేను పోతున్నా ఇంట్లో పడదాకని ఇంట్లో పోతుంది. చిర్రా పోతే పో, నేనైతే పందిరి కింద చల్లగా పండుకుంటా అని ఇది చింత లేకుండా వండుకుంది. ఇక మా బెన్నికి చిర్రు తిరిగింది అనుకో, మళ్ళీ వచ్చి గయ్య గయ్య పడితే బాగా తోక ముడుచుకొని ఇంట్లో పడేదాకా పోవాలి. ఇది కూడా ఇక పండుకో, ఇక ఎంతసేపు పండుకుంటావు పండుకో.
ఈగలు పాడువాడ మంచిగా నిద్ర పట్టే ట్యాంకే మీద ఆడుతున్నాయి. ఈ కాలుతో ఉప్పుకోలేక యాష్టకు వస్తుంది. మంచిగా వండుకొని కలలు కందాం అనుకుంటే ఈగలు పాడువాడ ముక్కులో జోరుతున్నాయి, మూతిలో జోరుతున్నాయి. ఏం చేయాలి? ఇక చేసేది ఏం లేదు. వాటిని ఆడినప్పుడు కొట్టుకోవడం తప్ప ఇంకా చేసేది ఏం లేదు. ఇక వండుకుంటా అగ చూడు అగ చూడు ఆగ ఈగ చూడు దాని చుట్టే తిరుగుతుంది. ఇక దానికి కోపం వచ్చి లట్టుకుని మింగింది అనుకో, ఇక పని అయిపోతుంది.